హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అప్పుడే రణ్వీర్ అమర్ అయితే ఏమంటాడు అంటే, రణ్వీర్ ఫోన్ సిగ్నల్స్ దొరకడం లేదు అంటే నిన్న నైట్ వరకే కానీ తర్వాత దొరకలేదు అనేసి అంటూ ఉంటాడనమాట అమర్. అప్పుడే రాథోడైతే, సార్ నిన్న రణ్వీర్ ఫోన్ సిగ్నల్స్ మాత్రం మన ఇంటి చుట్టే ఉన్నాయి కాబట్టి రణ్వీర్ ఇక్కడే ఎక్కడో ఉండొచ్చు అనేసి అంటాడనమాట. అప్పుడే అమర్ అయితే ఏమంటాడు అంటే, అయితే మన ఇంట్లోనే ఎక్కడో రణ్వీర్ వైఫ్ రణ్వీర్ని దాచిపెట్టి ఉండొచ్చు అనేసి అమర్ అంటాడనమాట. ఆ మాటలకైతే రాథోడ్, సార్ మనం ఇప్పుడు ఎలాగో ఊరికి బయలుదేరిపోతున్నాము కాబట్టి ఇల్లంతా ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళిపోతే బెస్ట్ సార్ అనేసి అంటాడనమాట. సరే అనేసి అమర్ అయితే ఇంట్లోకి వెళ్ళేసి హాల్ మరియు కిచెన్ అంతా వెతికేస్తాడనమాట. అంటే తన బెడ్రూమ్ మరియు పిల్లల బెడ్రూమ్ అన్నీ వెతికేసిన తర్వాత సరే ఇంకా ఎక్కడ దొరకలేదు కాబట్టి ఎక్కడ కనిపించలేదు అనేసి అమర్ వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే మనోహరి గది వైపు పోతుందనమాట. అంటే అప్పటికే మనోహరి రణ్వీర్ని ఇంట్లో బెడ్ కింద దాచిపెట్టి ఉంటుందన్నమాట. అలా రణ్వీర్ ఏదో విధంగా బెడ్ కింద నుంచి బయటికి వచ్చేసి మనోహరి దగ్గర మాట్లాడుతూ ఉంటే అప్పుడే అమర్ వచ్చేసి డోర్ తలుపులు అయితే కొడతాడనమాట. అలా కొట్టగానే రణ్వీర్ అయితే చాలా అంటే చాలా భయపడిపోయి బెడ్ వెనకాలైతే దాచిపెట్టుకుంటాడనమాట. అలా అమర్ ఇంట్లోకి వచ్చేసి మనోహరి అంటాడనమాట. అప్పుడే ఏంటి అమర్ ఏంటి అనేసి అడుగుతూ ఉన్నా కూడా అమర్ ఏం మాట్లాడకుండా గది మొత్తం వెతుకుతూ అలా బాల్కనీలో కూడా వెళ్ళేసి బాల్కనీలో కూడా వెతుకుతాడనమాట. అలా వెతికేసి రిటర్న్ పోవాలి అని అనుకుంటూ ఉంటే సడన్గా బెడ్ వెనకాల అనేసి వెనకాల చూడాలి అనేసి అమర్ అయితే ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడనమాట. కానీ ఇక్కడ రణ్వీర్ చాలా భయపడిపోతూ ఉంటాడనమాట. సో ఇది.